జెడిఎస్ కు మూడు సీట్లు. కర్ణాటకలో స్టేట్ సీట్ షేరింగ్ ఖరారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రావడంతో ఎన్డీఏ కూటమి సీట్ షేరింగ్పై దృష్టి సారించింది. ఈ క్రమంలో కర్ణాటకలో జన జనతాదళ్ సెక్యులర్ జేడీఎస్కు మూడు సీట్లు ఇచ్చేందుకు అంగీకరించినట్టు తెలుస్తోంది. మాండ్యా, హసన్, కోలార్ స్థానాల్లో జేడీఎస్ పోటీ చేయనున్నట్టు సన్నిహిత వర్గాలు తెలిపాయి. అలాగే బెంగళూరు రూరల్ సెగ్మెంట్లో జేడీఎస్ చీఫ్ దేవగౌడ అల్లుడు సిఎన్ మంజునాథ్ బీజేపీ తరఫున పోటీ చేయనున్నట్టు సమాచారం అంటూ కూడా ఒక ఇక్కడ పొత్తు రాజకీయం నడుస్తూ ఉన్నది కర్ణాటక రాష్ట్రంలో. పూర్తిగా బీజేపీ అంటే ఒకవేళ ఆ సమయానికి అసెంబ్లీ సమయానికి ఇలా జేడీఎస్ సపోర్ట్ చేసి ఉంటే ఇక్కడ బీజేపీ రాష్ట్రంలో మరోసారి అధికారంలోకి వస్తుంటే ఇప్పుడు మరోసారి పొత్తు పెట్టుకొని మూడు లోక్సభ సీట్లకు ఒప్పుకున్నారు. అక్కడ బెంగళూరు రూరల్ సెగ్మెంట్లో దేవగౌడ జే దేవగౌడ మాజీ ప్రధాని గారి అల్లుడు సిఎన్ మంజునాథ్ అక్కడ నుంచి బీజేపీ నుంచి పోటీ చేయనున్నట్టు వార్తను తీసుకుని వచ్చారు. అయితే ఇక్కడ అభిషేక్ బోయినపల్లికి బెయిల్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. నిందితుల్లో ఒకరైన అభిషేక్ బోయినపల్లికి సుప్రీంకోర్టు ఐదు వారాల షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ట్రయల్ కోర్టు అనుమతితో అభిషేక్ హైదరాబాద్ వెళ్లాలని ఆదేశించింది. దీంతో పాటు అతడు విదేశాలకు వెళ్లడానికి వీలు లేదని, పాస్పోర్ట్ పోలీసులకు సరెండర్ చేయాలని ఆదేశం అంటే కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరొకసారి మరొకసారి ఇక్కడ ఒక సంచలనం అయితే అభిషేక్ బోయినపల్లికి ఐదు నెలల బెయిల్ అయితే మంజూరు చేసింది అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది. ఓవర్టేక్ చేస్తూ వికారాబాద్ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. పరిగి మండలం సుల్తాన్పూర్ గేట్ వద్ద ఓ బైక్ ఆర్టీసీ బస్సును ఓవర్టేక్ చేయబోయాడు. ఈ క్రమంలో ఎదురుగా వస్తున్న డీసీఎం వాహనం ఢీకొట్టి కొంత దూరం ఈడ్చుకెళ్ళింది. దీంతో బైకర్ అక్కడికక్కడిగా నా దయచేసి ఒకటి చెప్తా ప్లీజ్, ఏమన్నా అనుకోండి, హెల్మెట్లు వాడురన్న. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే నా మిత్రుడిని కోల్పోయాను నేను. హెల్మెట్ ఉంటే బతికేటోడు లేడు, లేకపోయేసరికి ఆడు కొట్టడమే ఓవర్టేక్ చే అంటే ఏం జరిగిందో తెలియదు, అక్కడ ఎవరు పరిసర ప్రాంతాల్లో లేరు కాబట్టి అక్కడ జరిగింది అయితే ఇది జరిగింది. సో నేనేమంటా ఉన్నాను అంటే హెల్మెట్లు వాడండి. ఎంతో ఖర్చు చేస్తాం, ఎంతో తింటున్నాం, తాగుతున్నాం, పండుకుంటున్నాం, వివిధ రకాలమైనటువంటి షాపింగ్ అంటున్నాం, ఖర్చులు చేస్తున్నాం. ఒక మూడు వేలు పెట్టి ఒక మంచి హెల్మెట్ కొనుక్కున్నాను. ప్రాణం చాలా ఇంపార్టెంట్, ప్రాణం చాలా ఇంపార్టెంట్. మనం నమ్ముకొని కుటుంబం ఉంటుంది, చేతికొచ్చిన కొడుకులు చేతికొచ్చిన కూతుర్లు చనిపోతే చాలా బాధాకరమైనటువంటి విషయం, ఆ తల్లిదండ్రులు జీవితంలో కోలుకోలేనటువంటి విషయం ఉంటుంది. హెల్మెట్లు వాడండి, హెల్మెట్లు వాడి దయచేసి హెల్మెట్ మన ప్రాణాన్ని రక్షిస్తుంది. ఏదో హెయిర్ స్టైల్ కోసమో ఏతుల కోసమో వాడితే పెట్టుకోకుండా ఉంటే మాత్రం ప్రాణాల మీదకి వచ్చే అవకాశం ఉన్నది. లోక్సభ ఎన్నికల ఫస్ట్ ఫేజ్ నోటిఫికేషన్ రిలీజ్. దేశంలోని తొలి విడత లోక్సభ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఫస్ట్ ఫేజ్లో భాగంగా ఇరవై రెండు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ నూట రెండు ఎంపీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ మేరకు ఈసీ వాళ్ళ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. తొలి విడత ఎలక్షన్కు ఈ నెల ఇరవై ఏడున వరకు నామినేషన్ స్వీకరించనున్నారు. రెండు ఇరవై ఎనిమిది నామినేషన్ పరిశీలనలో ముప్పై వరకు నామినేషన్ల ఉపసంహరణకు ఈసీ గడువు ఇచ్చిందంటూ కూడా లోక్సభ ఎన్నికలకు ఫస్ట్ ఫేజ్ అంటూ కూడా ఒకటి. పాకిస్తాన్లో భూకంపం. పశ్చిమ పాకిస్తాన్లో ఇవాళ తెల్లవారుజామున భూకంపం సంభవించింది. దీని తీవ్రత రెక్టార్ రిక్టార్ స్కేల్పై ఐదు పాయింట్ ఐదుగా నమోదుగా నమోదైనట్లు centre of centre for seismology వెల్లడించింది. పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుకు సమీపంలో నూట ఐదు కిలోమీటర్ల లోతుకు భూకంపం కేంద్రం ఉన్నట్టు పేర్కొంది. ఇస్లామాబాద్, లాహోర్ దాని పరిసర ప్రాంతాల్లో ప్రకంపనలు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అధికారులు వెల్లడించాల్సిన అవసరం ఉందని ఇక్కడ.